ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అర్జున్ కోర్టులో ఉన్న జడ్జిని ఇలా అడుగుతూ ఉంటాడు, ఆ పాప తరపున ఒక్కసారి ఆలోచించండి సార్, ప్లీజ్ ఒక్కరోజు గడువు ఇవ్వండి అని చెప్పి అనగానే, సరే ఒక్కరోజు గడువిస్తున్నాను అని చెప్పి జడ్జి చెప్తారు. ఆ తర్వాత ఇక అందరూ బయటకు వచ్చాక ఇక ఇటు అందరూ మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట చాణక్యని. న్యాయం మా వైపు ఉంది, అందుకే మేమే గెలవబోతున్నాము అని చెప్పి సరియు తరపున ఉన్న లాయర్ చాణక్య మీడియా వాళ్ళకి చెప్తూ ఉంటారు. మరోపక్క మీడియా వాళ్ళు ఇటు అర్జున్ని కూడా ఇంటర్వ్యూ చేస్తూ ఇలా అడుగుతూ ఉంటారు, మీరు చాలా రోజుల తర్వాత నల్లకోటు వేసుకున్నారు, మరి ఈరోజు మీరు మీ పదవికి న్యాయం చేశారు, సరిగ్గా వాదించారు అని అనుకుంటున్నారా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. మరోపక్క ఇటు మీడియా వాళ్ళు అర్జున్తో మాట్లాడుతూ ఉంటే వెనక నుంచి ఇటు చాణక్య ఇటు మిత్ర వాళ్ళకి అందరికీ వినిపించేలాగా ఇలా అంటూ ఉంటాడు, అతను వేస్ట్, అతని వల్ల వాదించడం అవ్వనే అవ్వదు, కేసు ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోతారు, అతను లాయర్గా పనికే రాడు, రేపు పాటికి పార్వతి పాపం తీసుకొని వెళ్ళిపోతుంది అని చెప్పి ఇలా అంటూ ఉంటే ఇటుపక్క మిత్ర, జయదేవ్ వీళ్ళంతా ఉంటారు కదా, ఆ మాటలు విని వాళ్ళు చాలా కంగారు పడిపోతూ ఉంటారు. మరోపక్క ఇక లక్ష్మి ఇక అర్జున్ని విడిగా కలుస్తుంది. మీరు ఈ కేసుని ఇంతటితో వదిలేయండి, వేరే లాయర్ని పెట్టుకుందామని ఇంట్లో వాళ్ళు అందరూ అంటున్నారు అని చెప్పి లక్ష్మి అలా మొహమాటంగా చెప్తూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, సారీ లక్ష్మి, నేను ఈ కేసు నుంచి తప్పించుకునే ప్రసక్తే లేదు అని చెప్పి అర్జున్ చెప్పేస్తాడు. మరి ఏం జరుగుతుందో కమింగ్ ఎపిసోడ్.